ముందుగా ఈ విశాలమైన బ్యూటిఫుల్ మండపంలో మనం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటాము. ఇక్కడ శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవములు జరుగుతున్నాయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూలతో, వివిధ ఆభరణాలతో ఎంతో అందంగా అలంకరించారు. భక్తులు ముందుగా స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. Narasimhanagar Youth Cultural Sports and Welfare Association Shri Varasiddhi Vinayaka Navaratri మహోత్సవములో twenty seventh August two thousand twenty five నుంచి sixth September two thousand twenty five వరకు ఆర్గనైజ్ చేశారండి. ఇది నరసింహానగర్ స్పెన్సర్స్ బ్యాక్ సైడ్ ఒక పార్క్ ఉంటుంది, అక్కడ స్థాపించారు. వినాయకుడి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఎన్నో కల్చరల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. భక్తులు భారీ సంఖ్యలో అటెండ్ అయ్యారు. స్వామివారికి కుంకుమ పూజలు, పుష్పాభిషేకములు ఎంతో వైభవంగా జరిగాయి. నిత్యం ఇక్కడ ఉదయం మరియు సాయంత్రం పూజలు చేశారు. ఈ నవరాత్రులలో ఒకరోజు ఈవినింగ్ ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేశారు. డాక్టర్స్ ఇక్కడ ఫ్రీగా డివోటీస్కి బీపీ అండ్ షుగర్ చెక్ చేసి అక్కడికక్కడే రిపోర్ట్స్ ఇచ్చారు. అండ్ డెంటిస్ట్స్ కూడా వచ్చారండి. వాళ్ళు కూడా ఏదైనా డెంటల్ ప్రాబ్లం ఉంటే వాటికి మెడిసిన్స్ ఇచ్చి రిపోర్ట్ ఇచ్చారు. విశాఖపట్నంలో డిఫరెంట్ స్కూల్స్లో చదువుతున్న వందలాది మంది పిల్లలకి ఇక్కడ వినాయకుడి పూజ చేయించారు. ఇక్కడ ఆర్గనైజర్స్ వాళ్ళకి వినాయకుడి మట్టి ప్రతిమలు ఇచ్చి ఇంకా పూజ కావలసినవన్నీ సామగ్రి ఇచ్చి పూజ చేయించారండి పేరెంట్స్ సమక్షంలో.
భోజనం పెట్టడం. విద్యాగణపతి పూజ కనుక పద్య నివేదన ఉంటుంది. పిల్లల పద్యాల రూపంలో స్వామివారికి నివేదన చేస్తారు.
ఈ బాలబాలికలు ముందుగా స్టేజ్ పై వచ్చి వాళ్ళ పేర్లు, వాళ్ళ స్కూల్ నేమ్స్ అవి చెప్పారండి. తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఎంతో బాగా వినాయకుడి శ్లోకాలు, భక్తి పాటలు అవి చాలా ఉత్సాహంగా పాడారు.
నతే తరాతి భీకరం నవోదితార్క భాస్వరం సమస్తురారినేశ్వరం నదాదికాపదుర్ధరం సురేశ్వరం నితీశ్వరం గజేశ్వరం గణేశ్వరం.
పంతులు గారు పిల్లలతో పూజ ఎంతో బాగా జరిపించారు. సో పూజ తర్వాత పిల్లలకి ఒక డ్రాయింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేశారు. పిల్లలు ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ అయ్యారు.
ఉండదు. ఎవరు అల్లరి చేసినా డ్రాయింగ్ కాంపిటీషన్లో పేర్లు నోట్ చేసుకుంటున్నాం. సీసీ కెమెరాలో చూస్తున్నారు అన్నీని.
శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రులలో ప్రతిరోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేశారు. వినాయకుడి విగ్రహానికి ముందుకి పెద్ద స్టేజ్ లాగా ఏర్పాటు చేశారండి. క్లాసికల్ సింగర్స్ స్టేజ్ పై వచ్చి వినాయకుడి భక్తి పాటలు, శ్లోకాలు చదివారు. బాలికలు మరియు యువతులు ఎంతో చక్కగా సాంస్కృతిక నృత్యాలు ప్రదర్శించారు. పార్టిసిపేట్ అయిన ఆర్టిస్ట్స్ అందరినీ కమిటీ మెంబర్స్ బహుమతులు ఇచ్చి గౌరవించారు. భక్తుల కన్వీనియన్స్ కోసం చైర్స్ వేసి సీటింగ్ అరేంజ్మెంట్ చాలా బాగా చేశారండి. శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవములో భాగంగా Narasimhanagar Youth Cultural Sports and Welfare Association committee members ఒక గ్రాండ్ స్కేల్లో అన్నదాన సమారాధన ఆర్గనైజ్ చేశారండి. అన్నప్రసాదం కోసం వర్షం ఒకవేళ పడినా కూడా ఎక్కడ భక్తులు తడవకుండా ఉండడానికని చూసారా టెంట్స్ ఎంత బాగా వేశారో అని. చాలా దూరం వరకు కనిపిస్తుంది కదా, ఇక్కడ చాలా బాగా అరేంజ్ చేశారండి. సో భక్తులు కూడా భారీ సంఖ్యలో వచ్చి అన్నప్రసాదం స్వీకరించారు. వరసిద్ధి వినాయక స్వామి నవరాత్రులు ఎంత వైభవంగా జరిగాయో నిమజ్జనం మరియు శోభాయాత్ర కూడా అంతే ఘనంగా జరిగింది. నరసింహనగర్ విశాఖపట్నం స్ట్రీట్స్లో స్వామివారిని ఊరేగింపుకి తీసుకువచ్చారు. పెద్దలు, మహిళలు, పిల్లలు అందరూ పాల్గొన్నారు. ఇక్కడ వాహనం మీద చూడండి మనుషులే కుమారస్వామి మరియు వినాయకుడు, శివుడు, పార్వతి లాగా వేషంలో ధరించి మనకి కనిపిస్తారు. అందరిలో చాలా ఉత్సాహం ఉండి వచ్చిన వాళ్ళు కూడా చూసి చాలా సంతోషించారు. మీ రోల్ ఏంటి? మీరు రాములు రాముల వారా? కుమారస్వామి, కుమారస్వామి. ఆ బాబు అచ్చా, రాక్షసుడా? ఇక్కడ పార్వతీ అమ్మవారు, శివుడు. బాజాలు వాయిస్తూ డాన్స్లు అవి చేస్తూ స్వామివారిని ఊరేగింపుకి తీసుకెళ్తున్నారు.
అందరిలో ఎంతో భక్తి ఉత్సాహం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వినాయక స్వామి తొందరగానే రావాలని భక్తులు స్వామిని ప్రార్థిస్తున్నారు. మైక్లో గణపతి బప్పా మోర్యా పుడ్జ్యా వర్షి లవ్కరియా అని పాట వస్తుంది. ఈ మరాఠీ వాక్యానికి తెలుగులో అర్థం ఏమిటంటే గణపతి దేవా వచ్చే ఏడాది త్వరగా రండి అని. భక్తులు వినాయకుడికి మనస్సులో వీడ్కోలు పలికి వచ్చే ఏడాది త్వరగా మళ్ళీ రావాలని కోరుకుంటారు. వేషములు ధరించిన వారు రంగురంగుల దుస్తుల్లో ఎంతో ఉత్సాహంగా కనిపించారు. స్ట్రీట్స్లో అందరూ ఇళ్లలోంచి బయటకి వచ్చి చూస్తున్నారు. మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో శోభాయాత్ర జరిగినట్టే మహారాష్ట్ర, హైదరాబాద్, తెలంగాణలో కూడా ఎంతో గ్రాండ్ బాజాలు మరియు డ్రమ్స్ అవి వాయిస్తూ ఆర్టిస్ట్స్ ముందుకు సాగుతున్నారు. లైటింగ్ కూడా అరేంజ్ చేశారండి, చాలా బ్రైట్గా అనిపించింది. ఊరేగింపు పదాన్ని హిందీలో జులూస్ అంటారండి, శోభాయాత్ర కూడా అంటారు. అలాగే నిమజ్జనని హిందీలో విసర్జన్, ఇంగ్లీష్లో ఇమర్షన్ అంటారు. ఊరేగింపు భక్తి, ఐక్యత మరియు వేడుకల స్ఫూర్తిని సూచిస్తుంది. ఊరేగింపుల్లో దేవతల విగ్రహాలను, దేవుళ్లను లేదా ప్రతీకలను ఊరేగిస్తారు. ఇటువంటి శోభాయాత్రలు మనలో హార్మనీ, యూనిటీని పెంచుతాయి. బాగా వెలుతురి రావడానికి ఈ వెహికల్లో చాలా పెద్ద లైట్స్ పెట్టారు. సో రోడ్డు మీద చాలా లైట్ వచ్చిందండి. చూడండి వెనకాతల వస్తున్న వాళ్ళ మీద ఎంత లైటింగ్ వచ్చిందోని. ఇక్కడ ఆదివాసీ ట్రైబల్స్లా ఉన్నారు ఆరెంజ్ దుస్తుల్లో, వాళ్ళు కూడా పెర్ఫామ్ చేశారండి డాన్స్. ఇలా ఉత్సవాల్లో, ఊరేగింపుల్లో ఎంతోమంది ఆర్టిస్ట్స్ పెర్ఫామ్ చేస్తారండి. వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది, వాళ్ళకు ఒక ఆదాయం వస్తుంది. సో మనకు కూడా ఎంతో మన కల్చరల్ మన కల్చర్ ఏంటో, ఇంకా ఇంకా ట్రెడిషనల్ ఫోక్ డ్యాన్సెస్ ఎలా ఉంటాయో అన్నీ చూసి తెలుసుకుంటాము. బోనాలులో చేసే కోలాట నృత్యం కూడా ఎంతో బాగా పెర్ఫామ్ చేశారండి ఆర్టిస్ట్స్ వచ్చిను. ఇదిగో వాళ్ళు హారాలు వేసుకొని మెళ్ళో, మళ్ళీ తలపైన కలశాలు పట్టుకొని చాలా బాగా పెర్ఫామ్ చేశారు. సో ఇలాగా ఆర్టిస్ట్స్ నృత్యాలు చేస్తూ బాజాలతో వినాయక స్వామిని ఎంతో వైభవంగా ముందుకు తీసుకువెళ్తున్నారు. శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవములు మరియు నిమజ్జన ఇంత బాగా చేసినందుకు మనం Narasimhanagar Youth Cultural Sports and Welfare అసోసియేషన్కి మనందరి తరపున అభినందనలు. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంత వైభవంగానే వినాయక చవితి ఉత్సవం జరుపుతారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నానండి. Video like, share and subscribe చేయండి. మళ్ళీ కలుస్తానండి మీతో నెక్స్ట్ వీడియోలో. అంతవరకు సెలవు. Take care and bye.